అండి, అందరికీ నమస్తే. ఇక్కడ మన వైజాగ్లో balala దినోత్సవం జరుగుతోంది. దానికి మన నాగేశ్వరరావు గారు కండక్ట్ చేస్తున్నారు. మమ్మల్ని అందరినీ కూడా జడ్జీల కింద రమ్మన్నారు. మేము అందరూ జడ్జీల కింద వెళ్ళాము. పిల్లలందరి చేత అన్ని కాంపిటీషన్లు పెట్టించి అన్ని రంగాల్లోనూ మొత్తం జానపద గీతాలు, స్కిట్లు, డ్రాయింగు, సైన్స్ ఎగ్జిబిషను, మొత్తం ఇంగ్లీష్ స్పెల్లింగ్స్, మొత్తం కా ఎస్సే రైటింగ్స్ అన్నీ పెట్టారు కాంపిటీషన్స్. అందులో మేము జడ్జీల కింద ఉన్నాము. జడ్జిమెంట్లు చేస్తున్నాం అన్నమాట. ఆ పాటలు అవి పాడుతున్నారు. పిల్లలకి మార్క్స్ అది వేసి జడ్జిమెంట్లు ఇచ్చి అవార్డులు ఇస్తాం.
అప్పు తీర్చలేక తిప్పలున్న పడ్డాము. పాట పేరు మెరిసేటి మేఘమైన కురిసేటి వానైనా.
మెరిసేటి
మేఘమైన కురిసేటి వానైనా.
అర్థం కాలేదు. మెరిసేటి
మెరిసేటి మేఘమైన కురిసేటి వానైనా.
మెరిసేటి మేఘ.
తడవాలి ఓ బొమ్మలాలి, వీచేటి చల్లగాలి, పూసేటి పిల్లగాలి నా కోసం. రోజుగల కొమ్మ సాటున పాడే కోయిల, కూ అంటే కూ అంటూ నాతో ఉండాలా, నాతో ఉండాలా. తెల్లారలా పొద్దుగల అమ్మా నీ అడుగుల్లో అడుగేయాలా, కొమ్మ ఉయ్యాల కోన చెంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగల, రోజు ఊగల. గోరింట పెట్టాలే గొరవంకరాయే, నెమలి కాలెట్టాలే నెలవంకరాయే, నెలవంకరాయే. కూరంట బూవంట ఆటాడుకోవాలి, దారింట పోతున్న కుందేలుదాయే, దాయమ్మదాయే. కొమ్మ ఉయ్యాల కోన చెంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగల, రోజు ఊగల. కొమ్మ సాటున పాడే కోయిల, కూ అంటే కూ అంటూ నాతో ఉండాల, నాతో ఉండాల. కోపున పూలలత కోతి పిల్లదాయే, తూగుతూ ఇలా తడుతూ తూనీగదాయే, తూనీగదాయే. ఈ పోతన కూసోని సెరువంతా తిరుగాలే, ఈ తాలోనేసిన బేలుదాయే దాయమ్మ దాయే, కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగల రోజు ఊగల. కొమ్మ సాటున పాడే కోయిల, కూ అంటే కూ అంటూ నాతో ఉండాల, నాతో ఉండాల. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ధన్యవాదాలు.
పేరు సమాజాన్ని మార్చేది మనమే. అమ్మ అల్పాహారం పెడుతుంది. రాము బ్యాగ్ రెడీ చేస్తూ అల్లరిగా తిరుగుతాడు.
రాము, ఈ రోజు స్కూల్లో పౌరుల బాధ్యతల పరంగా ప్రాజెక్ట్ ఉందంట, రెడీ చేసావా?
అర్థం కాని వాటిని ఎలా చేయగలను అమ్మా?
ఓ, పౌరుడి బాధ్యత అంటే పెద్ద పెద్ద పనులు కాదురా, చిన్న మాటలే పెద్ద బాధ్యతలు.
ఇంటి ముందు చెత్త వేయకుండా నీ పని నువ్వు చేసుకోవడం కూడా పౌరుని బాధ్యతే.
దృశ్యం రెండు, రోడ్డుపై ఉదయం తొమ్మిది గంటలకు రాము స్కూల్కి వెళ్తుంటాడు. ఒక చిన్న పిల్లవాడు లేస్ కవర్ను రోడ్డుపై వేస్తాడు.
అరే చిన్నోడా, చెత్త బుట్ట పక్కనే ఉంది కదా, రోడ్డు మీద ఎందుకు వేస్తావ్?
నేను చిన్న పిల్లోడినే, కానీ చుట్టూ ఉన్న పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ ఇలాగే పడేస్తున్నారుగా, నాకు మాత్రమే చెప్తున్నావెందుకు?
అందరూ తప్పు చేస్తే మనం కూడా చెయ్యాలా? మనం మార్చితేనే దేశం మారుతుంది.
బాగా చెప్పు, బాగా చెప్పావు పిల్లోడా.
మన మన రోడ్డులు మన ఇంటి ముందు భాగమే. మన ఇల్లుని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో అలాగే మన పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచాలి. ఇది మన ప్రతి ఒక్కరి బాధ్యత. రోడ్డు మీద చెత్త వేయడం వల్ల రోగాలు ఎక్కువ అవుతున్నాయి.
పార్క్ మధ్యాహ్నం. ఒక వృద్ధ మహిళ సహాయం కోసం ఎదురు చూస్తుంది.
హే.